చిత్రమాల ఆ యొక్క దేవుని పటం అందించి మీ యొక్క గౌరవాన్ని తారడ దేవస్థాన చైర్మన్ అయినటువంటి జగదీశ్వరుడిని ఆహ్వానిస్తున్నామండి. చేసినటువంటి తులసి నామాలతో సత్కరించి ఆ యొక్క చిరు జ్ఞాపకం చేస్తాం. ఒకసారి గట్టిగా చెప్పండి మరి. ఎన్ని సమస్యలున్నా రాష్ట్రంలో ఎక్కడ పందెం జరగకున్నా కానీ రాజుపాలెం మండలంలో పందెం నిర్వహించడానికి సహకరించడం జరిగింది. ఆ యొక్క ఘనమైన చరిత్ర ఈ యొక్క సమయంలో ఘనమైన చరిత్ర కూడా సార్ గారికి దక్కుతుంది. ఎందుకంటే ఎద్దులలో ప్రతి ఒక్కరూ తెలుసుకుంటున్నారు. ప్రతి జత వారు కూడా మా కోసం సార్ చాలా సహకరించడం జరిగింది. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకసారి ఈ యొక్క కార్యక్రమానికి సహకరించడం సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ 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 అన్న ప్రైజులు దాతలు రెడీ ఉన్నారు. దాతలు రావాలా ముందు. మొదటి బహుమతి, రెండో బహుమతి అడిగిన తక్షణమే వెనుక చూపు చూడకుండా ఎంత ఖర్చైనా పర్లేదు రెండు బహుమతులు నాయే ఉండాలనే ఉద్దేశంతో 1,85,000 రూపాయల ఆర్థిక సౌజన్యం అందించడం జరిగిందండి. కీర్తిశేషులు తిమ్మారెడ్డి నరసింహారెడ్డి వారి ధర్మపత్ని కీర్తిశేషులు నారాయణమ్మ వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తిమ్మారెడ్డి సుదర్శన్ రెడ్డి వారి ధర్మపత్ని తిమ్మారెడ్డి లక్ష్మీదేవి వారి మనవలు చరిత్ రెడ్డి రోహిత్ రెడ్డి తుమ్మలదిన్నె గ్రామ వాస్తవ్యులు 1,85,000 రూపాయల ఆర్థిక సౌజన్యం అందించడం జరిగిందండి. రెండు బహుమతులు కూడా ఒకే ఒక్క దాత నిర్వహించడం జరిగింది. ఆ యొక్క మొట్టమొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొడాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత. ఆ యొక్క జత యజమాని 3808 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి 1,10,000 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క దాతల చేతుల మీదుగా ఆ యొక్క చిరు జ్ఞాపికను అందించి ఆ యొక్క 1,10,000 రూపాయల మొత్తాన్ని కూడా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నాను. ఒకసారి గట్టిగా మన ఘనమైన చప్పట్లు కూడా అందరూ కూడా. ఆషామాషి కాదు, డబ్బులు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చాం, ఎక్కడైనా సంపాదించుకోవచ్చాం, అడుక్కొని సంపాదించచ్చాం. కానీ ఇటువంటి కార్యక్రమాలకు ముందుకొచ్చి 1,85,000 రూపాయలు సహకరించడం జరిగిందంటే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. రెండు రాష్ట్రాల ఒంగోలు జాతి అభిమానుల తరఫున ఆ యొక్క 50 మంది రైతు సోదరులందరి తరఫున కూడా రైతు బిడ్డగా పుట్టినందుకు, ఈ యొక్క రైతు బిడ్డగా సహకరించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అండి.
నేను ఒకటి తీయరా మమ్మీ నువ్వు.
రెండవ ఓకేనా? కంప్లీట్ కదా మొదటిది? రెండో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని పిఆర్ మెమోరియల్ పులగం త్రిశూర్నారెడ్డి జస్మితారెడ్డి గారు, కుచ్చనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత భైరవ బాద్షా జత 3723 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి 70,000 రూపాయలు, 75,000 రూపాయలు సాధించడం జరిగిందండి. ఆ యొక్క జత యజమాని రావాలా? పిఆర్ మెమోరియల్ వారు.
ఫోటో కొట్టు పిల్లకాయలు. మా పిల్లకాయ కొట్టని. ఇది అడ్డం వచ్చా?
ఒకసారి మరి గట్టిగా ఘనమైన చప్పట్లండి. తిమ్మారెడ్డి సుదర్శన్ రెడ్డి గారు, ధర్మపత్ని లక్ష్మీదేవి గారు, మనమలు చరిత్రెడ్డి రోహిత్ రెడ్డి తొందరగా వారి చేతుల మీదుగా రెండో బహుమతి 75,000 రూపాయలు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా బానా వెంకటరామరెడ్డి గారి చేతుల మీదుగా ఆ కిరణాలు పగ్గాలు కూడా అందించడం జరుగుతుందండి.
చెప్పండి, అయిపోయిందేమో, వాళ్ళు అట్టే ఉన్నారు, చూస్తున్నారు.
వెంకటరెడ్డి గారి చేతుల మీదుగా.
లెక్క బాగా పట్టుకురా, ఇది పోయిట. ఇది చూడు రే. ఈ పెద్ద పెద్ద ఆనందం.
ఓకే, రైట్. ఓకేనా? సరిగా మూడో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని పిఆర్ మెమోరియల్ పులగం త్రిశూర్నారెడ్డి జస్వితారెడ్డి గారు, కుంజనపల్లి గ్రామ, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా హిట్లర్ అఖండ జత 3691 అడుగు 7 అంగుళాల దూరాన్ని మూడో బహుమతి 50,000 రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క మూడో బహుమతి 50,000 రూపాయల దాత కీర్తిశేషులు కసిరెడ్డి రామలింగారెడ్డి వారి కుమారుడు కీర్తిశేషులు కసిరెడ్డి నాగేశ్వరరెడ్డి వారి జ్ఞాపకార్థం వారి కుమారులు కసిరెడ్డి మహేశ్వరరెడ్డి, కసిరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి ప్రొద్దుటూరు వారి చేతుల మీదుగా 50,000 రూపాయలు అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. పిఆర్ మెమోరియల్ వారు రావాలన్నా? వాళ్ళకి రెండో బహుమతి రెండు వాళ్ళకి. క్లాప్స్ ఒకసారి గట్టిగా మరి ఘనమైన చప్పట్లు. కసిరెడ్డి మహేశ్వర రెడ్డి, కసిరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి గారి చేతుల మీద అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా, ఒకసారి మళ్ళా చప్పట్లు కొట్టండి, ఒకసారి గట్టిగా కొట్టండి. Okay, thank you. నాలుగో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జ్వాల బద్రీనాథ్ జత 3610 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి 30,000 రూపాయలు సాధించాయి. ఆ యొక్క నాలుగో బహుమతి 30,000 రూపాయలు కవలకుంట్ల ఈశ్వరెడ్డి వారి ధర్మపత్ని వెంకటలక్ష్మ, వారి కుమారుడు కవలకుంట్ల సుదర్శన్ రెడ్డి వారి ధర్మపత్ని జయలక్ష్మి గౌరవ సర్పంచ్ కవలకుంట్ల సూరారెడ్డి వారి ధర్మపత్ని కళావతి వెల్లాల గ్రామం వారి చేతుల మీదుగా నాలుగో బహుమతి 30,000 రూపాయలు అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. ఒకసారి మళ్ళీ గట్టిగా చప్పట్లు. ఒకసారి చప్పట్లు ఒకసారి డబ్బులు ఇచ్చారు, చప్పట్లు కొట్టండి. Thank you.
నువ్వు పో, నువ్వు ఇయ్యి అనుకోం పో, తిరుగు.
రానా వెంకట్రామరెడ్డి, వెంకటరెడ్డి గారు ప్రతి 5 జతలకు ఒక కొరడా 2 పగ్గాలు ఇవ్వడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా
అంగరా పక్క అంగతే రాండు.
ఐదో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత 3607 అడుగుల 4.5 అంగుళ దూరంలో ఐదో బహుమతి సాధించడం జరిగింది. ఐదో బహుమతి 20,000 రూపాయల దాత బీరం వెంకట్రామరెడ్డి వారి ధర్మపత్ని శ్రీమతి నారాయణమ్మ, మాజీ సర్పంచ్, కుమ్మరపల్లి గ్రామం వారి చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. ఒకసారి మరి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి బీరం వెంకట్రామరెడ్డి గారు, కుమ్మరపల్లి గ్రామ వాస్తవ్యులు 20,000 రూపాయలు అందజేయడం జరుగుతుంది. పటమధ్యన ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా. ఆరో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంబ్రమాందన్య గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బోడిది పుట్టది జత 3416 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి 10,000 రూపాయలు సాధించడం జరిగింది.
దాత నాకు వాళ్ళే కసిరెడ్డి వాళ్ళు ఎవరో.
ఆరో బహుమతి 10,000 రూపాయల దాత కసిరెడ్డి రఘుస్వామి రెడ్డి పర్లపాడు, తల్లు నాగిరెడ్డి అరకటేమల వారి చేతుల మీదుగా 10,000 రూపాయలు అందజేయాల.
అది పేపర్ నా దగ్గర ఉంది, నీకు వాట్సాప్ అన్ని తెగుతుంది పంచాయతీ.
గౌరవ పెద్దలైనటువంటి కసిరెడ్డి రఘుస్వామి రెడ్డి పర్లపాడు, తల్లు నాగిరెడ్డి అరకటేమల 10,000 రూపాయలు. రఘుస్వామి రెడ్డి, తల్లు నాగిరెడ్డి ఇద్దరి చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. 10,000 రూపాయల మొత్తాన్ని కసిరెడ్డి రఘుస్వామి రెడ్డి పర్లపాడు, తల్లు నాగిరెడ్డి అరకటేమల. మీరు గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టాలా? కామనూరు వరణ ఆ యొక్క ప్రోత్సాహ బహుమతి బుక్క సముద్ర పెద్ద బాలరెడ్డి, చిన్న బాలరెడ్డి, బాలకొండారెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారులు అందజేస్తున్నారండి. 5,000 రూపాయలు ప్రతి జత కూడా కన్సలేషన్ బహుమతిగా. అలా ఉన్నారు ఉన్నారు. ఈయన ఒకసారి గట్టిగా చప్పట్లు మరి, చప్పట్లు కొట్టాలన్నా. Okay right. Marthala Chandragopal Reddy గారు, కీర్తి శేషులు బుక్క సముద్ర పెద్ద బాలరెడ్డి, కీర్తి శేషులు చిన్న బాలరెడ్డి, కీర్తి శేషులు బాలకొండారెడ్డి వారి జ్ఞాపకార్థం యొక్క ప్రోత్సాహ బహుమతులు అందజేస్తున్నారండి. ఈయన మంచిగా.
లక్ష్మీనగర్ పులు చిన్నగోపాలరెడ్డి గారు, పులు చిన్నగోపాలరెడ్డి మూడు వారు చూసుకో.
వీడియో బాగా తీస్తాను రమేష్.
మేకల వెంకటరాముడు గారు, మేకల రా తమ్ముడు, వాళ్ళకి తీసుకుందాం. చిన్న పిల్లలు.
ఇప్పుడే ఇచ్చాడు పోవాలని.
నంద్యాల శివరామిరెడ్డి. ఉన్నటువంటి కమిటీ నిర్వాహకులకు ప్రతి ఒక్కరికి మరియు పాలక మండలి సభ్యులకు, బహుమతులు ప్రకటించి ఆర్థిక సౌజన్యం అందించినటువంటి దాతలకు, అదేవిధంగా పోలీస్ శాఖ వారికి ప్రత్యక్ష ప్రసారం అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఆలయ దేవస్థాన చైర్మన్ అయినటువంటి బుక్క సముద్రం జగదీశ్వరరెడ్డి గారి తరఫున వారికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారికి వారి కుటుంబానికి శ్రీ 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 లక్ష్మీ చెన్నకేశవ సంజీవరాయ స్వామి వెల్లాల భూమేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నామండి ప్రతి ఒక్కరికి కూడా.